Hi guys, welcome to Doctor Vijayavardhan channel. ఈరోజు మనం ఆస్ట్రాలజీలో ఆకస్మిక ధనలాభం టాపిక్ చూద్దాం. అంటే sudden wealth or sudden gains ఏ జాతకంలో ఏ కాంబినేషన్లో ఉంటే వస్తాయి. అంటే సడన్గా డబ్బులు రావడం, సడన్ గెయిన్స్ రావడం, ఇవి చూద్దాం. సో ఫస్ట్ మీరు జాతకాన్ని పరిశీలించేటప్పుడు ఏ జాతకంలో అయినా సడన్ గెయిన్స్ కానీ సడన్ వెల్త్ అంటే ఆకస్మిక ధనలాభం రావాలంటే two five nine eleven lords చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అంటే second lord, fifth lord, ninth lord and eleventh lord, two five nine eleven lords చాలా స్ట్రాంగ్గా ఉండాలి. వీటితో పాటు రాహు కేతు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఒక జాతకంలో. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం, ఒక టెన్ టు లెవెన్ కాంబినేషన్స్ చూద్దాం. ఈ కాంబినేషన్స్లో ఉంటే డెఫినెట్గా ఆకస్మిక ధనలాభం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఫస్ట్ మీరు చూడండి, ఏ జాతకాన్ని అయినా పరిశీలించినప్పుడు కేంద్ర స్థానాలు అంటే one four seven ten and కోణ స్థానాలు వన్ ఫైవ్ నైన్, ఇవి కలిసి ఏ ప్లేస్లో అయినా ఉండని జాతకంలో మనకి ఉంటే మంచి ఆకస్మిక ధనలాభం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. Is first point. అంటే కేంద్ర త్రికోణ స్థానాలు కలిసి ఉండాలి జాతకంలో. అంటే మీరు ఒక జాతక చక్రం వేసిన తర్వాత లగ్నం అసెండెంట్ నుంచి one two three four five six seven eight nine ten eleven twelve వేసిన తర్వాత అప్పుడు చూడండి కేంద్ర స్థానాలు one four seven ten or కోణ స్థానాలు వన్ ఫైవ్ నైన్, ఇవి కలిసి ఏ రాశిలోనే ఉండండి వన్ టు ట్వెల్వ్ ప్లేసెస్లో ఉంటే మంచి ధనలాభం ఉండే ఛాన్సెస్ ఉంటుంది. This the first point. And ఇంకా మనకి సెకండ్ పాయింట్ చూసుకుంటే ఇప్పుడు ఈ కేంద్ర స్థానాలు ఉన్నాయి కదా వన్ ఫోర్ సెవెన్ టెన్, ఇవి రాహు కానీ కేతుతో కానీ కలిసి కోణ స్థానాలు అంటే వన్ ఫైవ్ నైన్ ప్లేసెస్లో ఉండాలి. అంటే ఒక జాతకంలో కేంద్రాధిపతి అంటే one four seven ten lords ఎవరైనా అవని, one four seven ten lords కుజుడు కానీ బుధుడు కానీ గురువు కానీ శుక్రుడు ఎవరైనా అవనండి, అంటే one four seven ten lords Rahu కానీ కేతుతో కానీ కలిసి కోణస్థానం అంటే వన్ ఫైవ్ నైన్ ప్లేస్లో ఉండాలి. సో ఇదొక పాయింట్. ఇంకోటి మన థర్డ్ పాయింట్ ఏంటంటే కోణస్థానాధిపతులు అంటే one five nine ten lords అంటే వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ రాహుకేతుతో కలిసి కేంద్ర స్థానంలో ఉండాలి, వన్ ఫోర్ సెవెన్ టెన్. ఇది సింపుల్, అంటే కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా వినండి. ఇది జస్ట్ అంటే కేంద్రాధిపతులు అంటే one four seven ten lord యొక్క లార్డ్స్ అంటే one four seven ten houses యొక్క అధిపతులు రాహుకేతుతో కలిసి కోణ స్థానాలు అంటే వన్ ఫైవ్ నైన్లో ఉండాలి. So point. And one five nine lords అంటే ఒకటి ఐదు తొమ్మిది రాశుల యొక్క అధిపతులు రాహుకేతుతో కలిసి కేంద్ర స్థానాలు అంటే వన్ ఫోర్ సెవెన్ టెన్లో ఉండాలి. సో ఇది ఈ two important points. So next మనం ఫోర్త్ పాయింట్ చూస్తే ఇక్కడ కేంద్రాధిపతులు అంటే one four seven ten lords and కోణాధిపతులు అంటే వన్ ఫైవ్ నైన్ లార్డ్స్, ఈ రెండు కలిసి త్రీ సిక్స్ లెవెన్ ప్లేసెస్లో ఉండాలి. సో కేంద్ర కోణాధిపతులు మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉన్నా కూడా ఆకస్మిక ధనయోగం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ ఏ జాతకంలో అయినా ఆకస్మిక ధనయోగం కలగాలంటే second lord, fifth lord, ninth lord, tenth lord ఇవి చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అంటే two five nine ten lords స్ట్రాంగ్గా ఉండాలి. అలాంగ్ విత్ ఆ జాతకంలో రాహు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఇంకా లగ్న లార్డ్ are ఇంకా ఫోర్ సెవెన్ టెన్ లార్డ్స్ అంటే ఇవి కేంద్రాధిపతులు, వీళ్ళు రాహుతో కలిసి ఓకే అంటే one four seven ten lords అంటే కేంద్రాధిపతులు రాహుతో కలిసి డ్యూయల్ సైన్లో ఉండాలి. అంటే మిథున, కన్య, ధనుస్సు, మీనం. సో ఈ పాయింట్ మళ్ళీ చెప్తాను. కేంద్రాధిపతులు అంటే four seven ten along with లగ్న one four seven ten lords రాహుతో కలిసి dual signs either Gemini, Virgo, Sagittarius or Pisces అంటే మిథున, కన్య, ధనుసు లేదా మీన రాశిలో ఉన్న అద్భుతమైన ఆకస్మిక ధనయోగం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత మనం ఒక సెవెంత్ పాయింట్ చూస్తే రాహు బుధుడు లేదా శుక్రుడు యొక్క రాశుల్లో ఉండాలి. అంటే రాహు మిథున కన్యలో కానీ వృషభ తులలో కానీ ఉండాలి. ఇంకొక పాయింట్, ఇంకో ఎయిత్ పాయింట్ చూద్దాం. ఇది కేతు కుజుడు కానీ గురువుకు సంబంధించిన రాసుల్లో ఉండాలి. అంటే కేతు మేష వృశ్చికాల్లో కానీ ధనుస్సు మీనాలో కానీ ఉండాలి. ఇంకొకటి, ఒక జాతకంలో ఆకస్మిక ధనలాభం జరగాలంటే బుధుడు గురువు అంటే Jupiter and Mercury, Mercury and Jupiter exalted ఉండాలి. అంటే గురువు కర్కాటకంలో కానీ, ధనుస్సు మీనంలో కానీ, బుధుడు మిథున కన్యలో కానీ ఉండాలి. స్వక్షేత్రం కానీ ఎగ్జాల్టెడ్ సైన్లో కానీ ఉండాలి. ఇంకో పాయింట్ చూస్తే మనకి ఒక జాతకంలో fifth lord and ninth lord, so fifth lord ninth lord రాశి పరివర్తనం జరగాలి. అంటే ఫిఫ్త్ లార్డ్ నైన్త్ హౌస్లో, నైన్త్ లార్డ్ ఫిఫ్త్ హౌస్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. ఉంటే అది ఆకస్మిక ధన లాభాన్ని సూచిస్తుంది. ఇంకా సెకండ్ అండ్ లెవెన్త్ లార్డ్, ఈ సెకండ్ అండ్ లెవెన్త్ లార్డ్ రాశి పరివర్తన అంటే second lord in eleventh house, eleventh lord in second house, ఈ రాశి పరివర్తనం కూడా ఆకస్మిక ధన లాభాన్ని ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇది కాకుండా ఇంకా అద్భుతమైనటువంటి ఆకస్మిక ధనయోగం ఇచ్చేది ఏంటంటే లగ్న లగ్న లార్డ్ అండ్ రాహు, ఈ రెండింటి మధ్యలో కూడా రాశి పరివర్తనం కంటే కూడా నక్షత్ర పరివర్తన ఇంకా అద్భుతమైనటువంటి ఆకస్మిక ధనయోగాన్ని ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అంటే లగ్న లార్డ్ ఇన్ రాహు నక్షత్ర అండ్ రాహు ఇన్ లగ్న లార్డ్ నక్షత్రం, ఇదొకటి. Or second and eleventh lord నక్షత్ర పరివర్తన యోగం కూడా ఆకస్మిక ధనయోగాన్ని ఇస్తుంది. And second and eleventh lord నక్షత్ర పరివర్తనం కూడా ఆకస్మిక ధనయోగాన్ని ఇస్తుంది. ఈ విధంగా మీరు ఒక జాతకాన్ని పరిశీలించినప్పుడు ఈ నేను చెప్పిన ఈ combinations around thirteen to fourteen combinations ఉంటే ఆ వ్యక్తి జీవితంలో ఆకస్మికంగా ధనయోగాన్ని పొందే అవకాశం ఉంటుంది.